వెల్కమ్ టు నావా న్యూస్ వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ ఆవిష్కరణ చేసిన మాజీ శాసనసభ్యులు చిల్లా జగ్గిరెడ్డి కొత్తపేట గ్రామంలో ఎక్స్ అహోడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు గారి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిల్లా జగ్గిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ ఆవిష్కరణ చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు బిల్లులు పెంచం అని చెప్పి ఇప్పుడు యూజర్ చార్జెస్ అని బిల్లును పెంచడం సరికాదన్నారు అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు ప్రజలను హింసిస్తున్నాడు అని దాని పేరే బాధుడే బాధుడు అని అన్నారు ఇరవై ఏడవ తేదీన కరెంటు బిల్లుల మీద జరగబోయే కార్యక్రమానికి నాయకులు కార్యకర్తలు అందరూ రావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు కార్యకర్తలు చిర్లా అభిమానులు పాల్గొన్నారు రోజు ఉన్నటువంటి ప్రజలందరి యొక్క బాధ్యతలు తీసుకుని వారిని ఆదుకునేటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రేపు ఇరవై ఏడో తారీఖున మరి ఒక కరెంటు ఛార్జీల బాధుడుపై పోరు వైఎస్ఆర్సీపీ పోరుబాటు అనే విధంగా మరి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతోంది ముఖ్యంగా ఏదైతే గడిచేటువంటి ఈ ఆరు నెలల్లో ముందు ఆరు నెలలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటిస్తూ ఎక్కడా కూడా కరెంటు ఛార్జీలు పెంచమని అలాగే మీ అందరికీ నాణ్యమైన విద్యుత్ అందిస్తామని తొమ్మిది గంటల కరెంటు వ్యవసాయానికి అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు కూడా గృహాలకి కరెంటు ఇవ్వడమే కాకుండా దీన్ని పెంచే విధంగా కూడా మా ప్రభుత్వం వస్తే మేము చేస్తామనేటువంటి మాట చెప్పాను అలాగే మరి ఎవరికి కూడా మరి ఈ యొక్క కరెంటు ఛార్జీల్ని అధిక భారం మీపై మోకకుండా చేస్తా మాట వారు చెప్పడం జరిగింది మరి వీటిలోనే కనిపెట్టుకుండా నేను సంపద సృష్టిస్తాను అని కూడా ఆయన మరి అనేక సార్లు చెప్పారు మరి ఇవన్నీ అనుభవం నాయకుడిగా చేసేస్తాడేమో అని చెప్పి అందరూ భావించారు కానీ ఈరోజు జరిగిన జరిగినటువంటి ఏమిటంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ఘోరంగా అనేక సార్లు మరి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అది ఎట్లాగంటే మరి ఈ రోజున నవంబర్లో సుమారు ఆరు వేల డెబ్బై రెండు వేల డెబ్బై రెండు కోట్ల మరి మొదటి దఫాగా మరి కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేస్తున్నాం మళ్ళీ రెండో దఫాగా మళ్ళీ తొమ్మిది వేల నాలుగు వందల మరి యాభై నాలుగు కోట్ల రూపాయలతో రెండో దఫా మొత్తం కలిసి పదిహేను వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు భారాన్ని ఇవాళ కరెంటు ఛార్జీల రూపేన మరి సామాన్య ప్రజా మీద నారా చంద్రబాబు నాయుడు గారు మోపుతూ ఉన్నారు మరి కేవలం ఎన్నికల ఎజెండాలోనేమో మాటలు చెప్పి ఆరు నెలలు గడవకుండానే మరి ఎస్సీ ఎస్ ఉన్నటువంటి కరెంటు పెంచడమే కాకుండా వాళ్ళు పుచ్చి తీర్చితూ మరి కొనసాగించే కార్యక్రమం చేయాలి దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టే విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మరి ఏదైతే మరి ఒకదాని మీద మూలిగే నక్క మీద మరి తాటికే పడిన చందంగా ఒకవైపున కరెంటు బాధలే బాధులు కింద ఉంటే రెండోది రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా మరి పెంచేస్తా ఉన్నటువంటి మాట చెప్పి దాన్ని కూడా పెంచే కార్యక్రమం జరుగుతోంది అలాగే ఈ రెండు సరిపడవా అంటే మళ్ళీ యూజర్ ఛార్జీల పేరుతో ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇతర సంస్థల్లో యూజర్ ఛార్జీలు ప్రజలపై భారం వేసి మరి ఒకదాని తర్వాత ఒకటి ఆరు నెలల గడవక ముందే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజ స్వరూపాన్ని ఈ ప్రజలందరూ కూడా బహిర్గతంగా చూశారు మరొకసారి ఈ మూడు కూడా ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాయి మరి అలాగే గతంలో రైతులకి కరెంటు ఛార్జీలు మీద వారు రెండు వేల సంవత్సరంలో మరి రెండు వేల సంవత్సరంలో వారు ఉద్యమం చేస్తే వారిని గుర్రాలు తొక్కించినటువంటి గరుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సామెతలు చాలా ఉంటాయి సామెతలు చెప్పినట్టు చేయాలి చెప్పినట్టు ఆడవారి మాటలకి అర్థాలు వేరు చెప్తూ ఉంటారు నేను గెలిచబడుతున్నా కాదు కానీ ఓ సామెత మీద చెప్తూ ఉంటారు సరదాగా అట్లాగే ఈ రాత్రిలో చంద్రబాబు నాయుడు గారికి మాట చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరు కాదు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితేనే మోసమని మరి ఉచిత తీసుకుని మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి పద నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టి కార్యక్రమం చేస్తే ఆ రోజు ప్రభుత్వానికి కూడా కొంచెం ఆదాయం వచ్చింది ఇవాళ చంద్రబాబు గారు ఫ్రీగా వచ్చి ఇసుక అందిస్తామని మాకు చెప్పారు చాలా సంతోషం కానీ ఆయన ఫ్రీ అయిన తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎక్కడన్నా ఎవరికైనా సామాన్యమైన వారికి మరి ఇసుక కావాలంటే వారికి మరి వాళ్ళ టౌన్కి మరి వందల పైన మరి వారి దగ్గర వసూలు చేస్తున్నారు రెండో స్థానికులు ఉన్న వారికి తీసుకు ఇవ్వట్లేదు కానీ ఎక్కువ ఉన్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి మీ ముసుకట్టమో మరి లోడింగ్ చేస్తున్నారు రాత్రి పూట దాని ఇక్కడి నుంచి లిఫ్టింగ్ మరి అమలాపురం ఇతర ప్రాంతాలు చేస్తున్నారు ఒక లారీ గా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ అని చెప్పిన తరువాలో ఒక లారీ వాళ్ళు అమలాపురంలో ముప్పై వేల రూపాయలకి అమ్ముతున్నారు ఉచితం అంటే అర్థం ఇదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద కూడా తగిన విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చెప్పిన మాట నిలబడే విధంగా కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పనిసరిగా చేసి ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం సుమారు రెండు పాయింట్ ఎనభై రెండు రూపాయల ఎనభై నాలుగు పైసల వరకు వారుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ వారు రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొంటే వారిని అపహాస్యం చేసే విధంగా వారేదో మరి అదాంతో మీరు కుమ్మకైపోయి అంబేద్కర్ అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు రెండు రూపాయల పైసలు కొన్నందుకు మీరు విమర్శిస్తుంటే మీరు మీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు రెండు రూపాయలే ఇరవై నాలుగు పైసల రూపాయలకి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన మీరు భారం మోపలేదని చెప్పి అడుగుతున్నాం మరి ఇటువంటి విధంగా కేవలం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒకటే జరుగుతోంది ఎవరైతే సామాన్య ప్రజానీకం ఉన్నారో వారు పడుతున్నటువంటి బాధలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అండగా నిలుస్తూ ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంగా ఉండి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి ఏకైక శక్తిగా ఏకైక శక్తిగా ప్రజల యొక్క మాటని చెప్పే విధంగా ఈయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తానికి అర్థం ఉద్దేశంతో అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గారి తప్పుడు మాటలు మాట్లాడించడం లేదా మరి ప్రతి ఒక్క అనేక తప్పుడు కేసులు పెట్టడం సోషల్ మీడియా మీద తప్పుడు కేసులు పెట్టడం ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసి ఈ రోజు ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట వినపడకుండా చేయాలనేటువంటి ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తిగా శక్తి ఈ రోజు ఎవరైతే మరి ఉన్నటువంటి పేద ప్రజానీకం నడ్డి విరిచేలా మీరు ఒకవైపున కరెంటు చార్జీలు కరెంటు ఛార్జీలు బాదులే బాదులు అలాగే ఒక రైపు వైపున యోధుల ఛార్జీలు ఒకవైపున ఎస్ డీజిల్ మరి మరి రెండు వందల యూనిట్ల కరెంట్ కూడా మీరు ఇవ్వకుండా వారి ఇళ్ళకై ఉన్నటువంటి కరెంట్ కనెక్షన్ కూడా కట్ చేసి కార్యక్రమాలు చేస్తున్నారు మరి ఆరు నెలల సమయంలోనే మీరు గది తప్పి ఎన్ని తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరితో చెప్పాలో ఎవరిని అడగాలో ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో మరి ప్రజలప్పుడు వారికి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది తప్పనిసరిగా మీరు ఎన్ని తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద పెట్టినా మేమైతే ప్రతిస్పందిస్తాం ప్రజల యొక్క గొంతుకు వినిపించే విధంగా చేయడంలో వెనకడుగు సందర్భంగా మీకు ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే మరి ఈ వైఎస్ఆర్ మరి కరెంటు చార్జీల బాధులపై వైఎస్ఆర్ పోరుబాటు అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మరి ప్రతి నియోజకవర్గంలో హెడ్ కూడా మరి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మరి జిల్లాలో అందరూ కూడా మరి ఉన్నటువంటి ప్రజలంతా కూడా ముఖ్యంగా ప్రజల యొక్క మద్దతు గొంతు వినిపించడం కోసం మరి ఒక ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ లో ఆఫీసు ఎల్టికల్ ఆఫీసులో కానీ సబ్మిట్ చేసి మరి ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని మరి ఏదైతే ఈ యొక్క పెంచినటువంటి భారాన్ని వెంటనే వెనుక్కు తీసుకోవాలనే డిమాండ్ ని చేయడంలో మరి పార్టీ శ్రేణులంతా కూడా పాల్పంచుకోవాలి ప్రజల పక్షాన కష్ట నిలబడాలని చెప్పి అధికారులు కోరుతూ ఇవాళ ఈ పోస్టులు ఆవిష్కరణ చేస్తున్నాం